శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. కార్తీక మాసంలో ఆచరించవలసిన విధులు. మాసాలలో కార్తీక మాసానికి సమానమైనది లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. చాంద్రమానాన్ని అనుసరించి ఎనిమిదవ మాసంగా చెప్పబడింది కార్తీక మాసాన్ని కౌముది అనగా వెన్నెల మాసమని అంటారు. కార్తీక మాసానికి అధిదేవుడు దామోదరుడు కనుక దీనిని దామోదర మాసం అని కూడా పిలుస్తారు. ప్రతిరోజు ఒక విశేషాన్ని కలిగి ఉండే కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా చెప్పబడుతోంది. హరి హరుల అనుగ్రహాన్ని పొందాలనుకుంటే ఈ మాసంలో అనేక విధులను పాటించాలి. ఈ మాసంలో ప్రతిరోజు సూర్యోదన సూర్యోదయానికి ముందు ముందుగానే నిద్రలేచి కార్తీక దామోదరుడి నామాన్ని స్మరిస్తూ నదీ స్నానం చేయాలి. ఈ మాసంలో అన్ని జలాశయాల్లోనూ గంగ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది కనుక ఈ స్నాన ఫలితం విశేషంగా ఉంటుంది. ఈ మాసంలో చేయబడిన దైవారాధన, ఉపవాసాలు, జపాలు, దీపదానాలు కూడా అనంతమైన పుణ్య ఫలాలను అందిస్తాయి. అత్యంత భక్తి శ్రద్ధలతో హరిహరులను పూజించడం, కీర్తించడం, పురాణ పఠనం చేయడం, ఆలయాలలో దీపారాధన చేయడం, వన భోజనాలకు వెళ్ళడం మొదలైనవి కార్తీక మాసంలో ఆచరించవలసిన ప్రధానమైన విధులు. ఈ విధులను ఆచరించడం వలన లభించే పుణ్యఫలం జన్మ జన్మల పాటు మన వెంట వస్తుందని తెలుస్తోంది. మాసములన్నింటిలో కార్తీక మాసము అత్యంత పవిత్రమైనది కనుక శివ విష్ణువులిద్దరికీ ప్రియమైనది. ఈ మాసం ఈశ్వరుని పూజించినను మహావిష్ణువును పూజించినను వారిరువురు సంతోషిస్తారు. అన్ని వర్ణముల వారు కార్తీక దామోదర పూజను చేసి సహపంక్తి భోజనము, వనభోజనము చేయుదురు. ఈ మాసములో వనభోజన సహపంక్తి భోజనము శాస్త్రముగా సమ్మతము. ఉసిరి చెట్టు నీడన శ్రీ తులసీదా శ్రీ సమేత దామోదర స్వామిని సేవించు వారికి అన్ని పాపాలు తొలగిపోయి అనంత పుణ్యము లభించును. కార్తీక మాసములో అన్ని దినములు పవిత్రములే. కార్తీక మాసమున నదీ స్నానములు, దీపారాధన, కార్తీక దామోదర పూజ ముప్పది రోజులు చేయవలసి ఉన్నది. బలిపాడ్యమి, యమ విధియ, త్రిలోచన గౌరీవ్రతము, నాగ చతుర్థి, నాగ పంచమి, స్కంద షష్ఠి, గోపాష్టమి, బోధనైకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, వైకుంఠ చతుర్దశి, జ్వాలా తోరణము మున్నగు ఎన్నో పర్వదినములు కలవు ఈ కార్తీక మాసములో. ఆయా దినములలో శివకేశవులను పూజించినచో వారి యొక్క అనుగ్రహము కలుగును. పరమ పవిత్రమైన కార్తీక మాసములో వారి పూజ మరింత ముక్తిని ప్రసాదిస్తుంది. కార్తీక మాస స్నాన సంకల్ప విధి ప్రార్థన. నిర్విఘ్నం కురు మే దేవ దామోదర నమోస్తుతే. నిర్విఘ్నం కురు మే దేవ నా దామోదర నమోస్తుతే అంటూ ఆచమనం చేయాలి. సంకల్పం ఈ విధంగా చేసుకోవాలి. దేశకాలో సంకీర్త్య గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారేసే వారాసే పౌండరీకాస్వామేధాది సమస్త క్రతు ఫలవాప్త్యర్థం ఇహ జన్మ జన్మాంతరే చ బాల్య కౌమార యౌన వార్ధకేషు జాగ్రత్స్వప్న సుషుప్తవస్థాషు జ్ఞానతో జ్ఞానతశ్చ కామతో కామతః స్వతః ప్రేరణాయ సంభావితానాం సర్వేషాం పాపానామపనోదనార్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యారాదీనాం ఉత్తరాభి అభివృద్ధ్యర్థం శ్రీ శివకేశవ అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాసే ఆ వారం పేరు చెప్పుకోవాలి. వాసరే యుక్తానాం తిథౌ ఆ తిథి పేరు చెప్పుకోవాలి. శ్రీమాన్ మన గోత్రం పేరు చెప్పుకోవాలి. అభిజాతం నామం మన పేరు చెప్పుకోవాలి. నామధేయం పవిత్రమైన కార్తీక ప్రాతస్నానం కరిష్యే అని ఈ విధంగా మనం సంకల్పం చెప్పుకున్న తరువాత ఈ మంత్రాన్ని మనం చెప్పుకోవాలి. తులారాసింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవ రూపేణ సా సంపూర్ణ భవేత్తదా. పై మంత్రం చదివి గంగా ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీర్థానికి దగ్గరలో స్నానం ఆచరించి కుడి చేతి బొటన వ్రేలుతో నీటిని ఆచమనం చేసి మూడు దోసిళ్ళు నీళ్లు గట్టుపై చల్లి తీరం చేరి తడి వస్త్రాలను నీరు కారేలా పిండాలి. దీనిని యక్ష తర్పణం అంటారు. తరువాత మడి వస్త్రాలను నామాలను ధరించి వారి వారి కులాచారాల రీత్యా సంధ్యావందన గాయత్ర్యాదులను నెరవేర్చుకొని నదీ తీరంలో కానీ ఆలయానికి కానీ వెళ్ళి శివకేశవులను అర్చించి ఆవునేతితో దీపారాధనం చేసి అనంతరం స్త్రీలు తులసి మొక్కను దీపాన్ని, పురుషులు కాయలున్న ఉసుకొమ్మను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో దానం చేయాలి. దానము చేయువారు చెప్పవలసిన మంత్రము ఓం ఇదం ఏతత్ ఓమితి చిత్త నిరోధ స్యాత్ ఏతదితి కర్మణి ఇదమితి కృత్యమిత్యర్థాత్ ఆముఖం. మనం గోత్రం చెప్పుకోవాలి, తర్వాత నామం చెప్పుకొని నామధేయ దాతృ సర్వపాప అనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశార్థం ఇదం ఆముఖం దానం ఇదమితి దృశ్యాన అముఖమితి వస్తు నిర్దేశాదిత్యాదయ పరిగృష్టామి లేదా శ్రీకృష్టామి అని దానము ఇయ్యవలెను. దానము తీసుకునివారు చెప్పవలసినటువంటి మంత్రము ఓం ఇదం ఏతద్ ఓమితి చిత్త నిరోధ స్యాత్ ఏతదితి కర్మణ్యే ఇదమితి కృత్యమిత్యర్థాత్ ఆముఖం. గోత్రం చెప్పుకోవాలి. నామం నామధేయ నామం చెప్పుకోవాలి. నామధేయ దాతృ సర్వపాప అనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశార్థం ఇదం అముఖం దానం ఇదమితి దృశ్యాన అముఖమితి వస్తు నిర్దేశాదిత్యాదయ పరికృష్ణామి లేక శ్రీకృష్ణామి అని దానం తీసుకోవలెను. స్వస్తి.